Hello guys, welcome to my YouTube channel. So video చూడగానే అయితే చాలామందికి అర్థమైనాలి ఇవాళ మన రెసిపీ ఏంటో అని. సో గైస్, ఇవాళ మన రెసిపీ అయితే పానీపూరి అండి. దీనికోసం కావాల్సిన పదార్థాలు అన్నిటినీ నేను ఫస్టే ప్రిపేర్ చేసేసుకొని పెట్టేసుకున్నాను. అయితే మనకు కావాల్సింది అయితే ఫస్ట్ మైదా. నేనైతే ఒక గ్లాసు మైదా తీసుకుంటున్నా. మళ్ళీ సేమ్ అదే గ్లాసులోనే రవ్వ కూడా తీసుకుంటున్నా. అంటే మనకి మైదా ఎంత పడుతుందో సేమ్ అంతే క్వాంటిటీలో రవ్వ కూడా పడుతుంది, సేమ్ ఉండాలన్నమాట. ఇప్పుడైతే ఇక నేను ఇందులో వాటర్ పోసుకొని అయితే మెత్తగా పిండి పిసుక్కుంటున్నా. చూడండి, ఇలా బాగా మెత్తగా అయితే పిసుక్కోవాలండి, ఎందుకంటే తర్వాతకి ఆరిపోతుంది అన్నమాట. మనకు అర్థం కాకుండా అయితే అయిందో కాలేదో అని ఇప్పుడు మనం ఇలా అయితే ఈ వేలు పెట్టేసుకొని ఒత్తుకుంటే అర్థమైపోతుంది పిండి అయిందో లేదో అని. ఇక నెక్స్ట్ ఇందులో రవ్వ కలిసింది కదా, అందుకే పిండి ఆరిపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకే నేను ఇలా లైట్గా తడిసి ఉన్న తడిగుడ్డనైతే దీని మీద పెట్టుకుంటున్నా. ఇప్పుడైతే మనం చాట్కి ప్రిపేర్ చేసుకుందామని. దీనికోసం అయితే నేను 4 ఆలుగడ్డలు తీసుకొని ఫస్ట్ కట్ చేసుకొని పెట్టుకున్నా. ఇవి మన పచ్చి బఠానీలండి. వీటిని నేను 4 గంటల ముందే నానబెట్టుకొని పెట్టుకున్నా, ఎందుకంటే మనకి బాయిల్ అయ్యేటప్పుడు ఈజీగా అయితే తొందరగా అవుతాయి. ఇక ఇందులో అయితే సాల్ట్ వాటర్ వేసుకొని ఇక మూత పెట్టేసుకొని అయితే బాయిలింగ్ కోసం పెట్టేసుకుందాము. అంత లోపల మనమైతే పానీ రెడీ చేసుకుందామండి. వీటి కోసం కావాల్సింది 2 పచ్చిమిర్చీలు, ఒక 2 అల్లం ముక్కలు, ఇంకా చాలా కొత్తిమీర పడుతుంది. ఇక ఈ వీటిని అన్నిటినీ మనం మిక్సీలో వేసేసుకొని ఇక టేస్ట్కి సరిపడే ఉప్పు వేసుకొని మంచిగా అయితే పేస్ట్ లెక్క అయితే రెడీ చేసుకుందాం. చూడండి, ఇలా పేస్ట్ అయితే చేసుకోవాలి. మెయిన్ కావాల్సింది మనకి పానీ కోసం అయితే చింతపండు అండి. దీన్ని అయితే నేను నానబెట్టుకుంటున్నాను. అంత లోపల మనం పానీ కోసం చూద్దాం. దీనికోసం అయితే మనకి ఫస్ట్ నీళ్ళు కావాలి. ఆ తర్వాత అయితే ఇందులో మనం ఫస్ట్ పేస్ట్ చేసేసుకొని పెట్టుకున్న కొత్తిమీర పేస్ట్ వేసుకుందాం. దీని తర్వాత ఇక ఇందులో చాట్ మసాలా, బ్లాక్ సాల్ట్, ఉప్పు, కారం, చింతపండు రసము, ఉల్లిగడ్డలు, బఠానీలు, ఇంకా కొత్తిమీర వేసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకుందాం. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి, మీరు కూడా ట్రై చేయండి పక్కా. సేమ్ మనకి బయట దొరికే పానీ లాగానే అయితే టేస్ట్ ఉంది. అన్నీ వేస్తే సేమ్ టేస్ట్ ఉంటుంది. మన పానీ అయితే రెడీ అయిపోయింది. ఇక మనం బాయిలింగ్ కోసం పెట్టిన ఆలు బఠానీ ఇవి కూడా చాలా బాగా ఉడికిపోయినాయి. ఇప్పుడు మనం ఆలుగడ్డ పొట్టు అయితే తీసేసుకుందాం, ఎందుకంటే చాట్లలో ఇట్లా పొట్టుతోనే వేసేసి అయితే బాగోదు.
చలో అండి, స్టార్ట్ చేసేద్దాం. ఇప్పుడు మనం కడాయి పెట్టుకొని ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసేసుకొని ఆ తర్వాత ఆనియన్స్ అన్ని వేసుకొని వేగేలాగా చేసుకున్నాక ఆ తర్వాత కొత్తిమీర ఇందులోనే వేసుకుందాం. దానివల్ల అయితే స్మెల్ ఇంకా బాగా వస్తుంది.
ఇక నెక్స్ట్ అయితే ఇందులో ఉడకబెట్టుకున్న బఠానీల పౌడర్ని అయితే ఇందులో వేసేసుకోవాలి. ఆ తర్వాత 2 టమాటా ముక్కలు, సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇక ఇందులో మ్యాష్ చేసేసుకున్న ఆలు, ఉడకబెట్టుకున్న బఠానీలు అవన్నీ వేసుకొని బాగా కలుపుకున్నాక ఇక ఇందులో సరిపడే మసాలా అన్నీ వేసేసుకుందాం. పసుపు, కారం, ఉప్పు, ఇంకా చాట్ మసాలా, ఆ తర్వాత కొత్తిమీర వేసేసుకొని అయితే దీన్ని ఉడకబెట్టుకుంటానికి అయితే పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో అయితే నేను 2 గ్లాస్ అయితే వాటర్ పోసేసుకుంటున్నాను. ఆ తర్వాత మగ్గనిచ్చేదాకా పెట్టినాక అయితే మన చాట్ అయితే రెడీ అయిపోతుంది అన్నమాట. ఇలా గార్నిష్ చేసుకుందాం కొత్తిమీరతోని. చాట్ అయితే రెడీ అయిపోయిందండి. ఇక మన పూరికి అయితే చేసుకుందాం. ఇలా చూడండి, ఆ గుడ్డ పెట్టడం వల్ల అయితే మన పిండి అయితే అస్సలు ఆరిపోలేదు. ఇప్పుడు ఇక మనం పూరి కోసం అయితే చిన్న చిన్న ముద్దలు రెడీ చేసేసుకుంటున్నాను నేను. ఇలా చేయడం వల్ల అయితే ఈజీ అవుతుంది, ఇరిటేషన్ కూడా రాదండి. ఇందుకైతే నేను చేసుకుంటున్నాను. ఇలా చేసుకోవాలి పూరి, ఫైన్గా రౌండ్గా చేసుకోవాలి. చూడండి, ఈ విధానంగా అయితే చేసుకోవాలి. ఇప్పుడు ఇక మనం పూరి ప్రిపేర్ చేసుకుందామండి. ఇందులో అయితే మనం చాలా ఆయిల్ పడుతుంది, వేసుకుందాం ఇలా. ఇక చూడండి, ఇందులో అయితే నేను పూరి వేసేసిన. చూడండి, చాలా బాగా పొంగేస్తుందండి. ఇలా ఒత్తాలన్నమాట అందులో వేయంగానే.
ఇప్పుడు పూరి పొంగాలంటే ఒక టిప్ ఉందండి.
మంచిగా రావాలి పూరి అనుకుంటే మాత్రం ఒక్కొక్కటి సింగిల్ సింగిల్ వేస్తే మాత్రం చాలా బాగా వస్తుందండి పూరి. పూరి అయితే బ్రౌన్ కలర్ వచ్చేదాకా అయితే ఇలా బాగా వేగించుకోవాలండి. ఇప్పుడైతే పూరి రెడీ అయిపోయింది, నేను తీసేసుకుంటున్నా. ఇక చూడండి, అన్నిటిని అయితే చూపించలేదు నేను. ఇప్పుడైతే టేస్టింగ్ టైం అండి. చాలా బాగా వచ్చినాయి అన్నీ. నేను ఎలా అనుకున్నానో అలానే వచ్చినాయి. ఇప్పుడు పూరీలలో బొక్క పెట్టి అందులో చాట్ వేసుకొని పానీలలో ముంచుకొని తింటుంటే సూపర్ ఉందండి. మీరు ట్రై చేయండి.